ఏపీలో విద్యాశాఖ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ప్రభుత్వ పాఠశాలల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ను నిర్వహించింది. ఈ మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో AP CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొన్నారు. బాపట్లలో పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి చంద్రబాబు హాజరయ్యారు. అలాగే కడప మున్సిపల్ హైస్కూల్ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఏపీ వ్యాప్తంగా ఒకే రోజున తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మెగా సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 45,000 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఈ కార్యక్రమం కొనసాగింది. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో సీఎం ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. తర్వాత తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థుల సూచనలు, సలహాలు విన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి సీఎం భోజనం చేశారు.
అయ్యో, టైఫాయిడ్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది? మొత్తం రికవర్డ్?
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
Voice sir, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. ఏంటమ్మా వ్యవసాయంలో ఏం పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా.
టెక్నాలజీతో మంచితో పాటు చెడు కూడా ఉంటుందని ఈ సందర్భంగా చంద్రబాబు అన్నారు. 24 గంటల పాటు ఫోన్ చూడటం వ్యసనం, అదొక బలహీనత అని చెప్పారు. విద్యార్థుల పట్ల టీచర్లు, తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
Unfinished చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా. So as priority we said will take up all the unfinished works.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్ఫినిష్డ్ వర్క్స్ కనీసం ఒక 1000 crores work ఉంటుంది సార్ అరౌండ్ the state.
మాట్లాడారు. ఇక్కడుండే టీచర్సు, పేరెంట్స్ ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సెల్ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సైబర్ నేరగాళ్లు చాలామంది తయారయ్యారు. తయారయిన తర్వాత మనం చూస్తే చాలా ఒకటి రెండు కాదు, ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం, మాయమాటలు చెప్పడం, మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్ మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు. రెండు సబ్జెక్ట్స్ గురించి ఇద్దరు పిల్లలు.
డ్రగ్స్ వ్యసనం మనిషిని సర్వనాశనం చేస్తుందన్నారు చంద్రబాబు. ఈగల్ వ్యవస్థతో గంజాయి వినియోగాన్ని పూర్తిగా నివారిస్తామని చెప్పారు.
పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ
డ్రగ్స్ ఎలా ఉన్నాయి నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. డ్రగ్స్ ఈ స్థాయికి వెళ్ళిపోయినాయా పిల్లలకి? అవి చిన్నప్పుడు ఎప్పుడు వినేవాడిని నేను. అది ఒక దేశాన్ని చంపేయడం అంటే మత్తు మందుకి అలవాటు చేస్తే దేశం చచ్చి.
మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే.
కడప మున్సిపల్ హైస్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. విద్యార్థులతో పవన్ ముఖాముఖి నిర్వహించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ డ్రగ్స్ నిర్మూలనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు.
డ్రగ్స్ ఎలా ఉన్నాయి నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. డ్రగ్స్ ఈ స్థాయికి వెళ్ళిపోయినాయా పిల్లలకి? అవి చిన్నప్పుడు ఎప్పుడు వినేవాడిని నేను. అది ఒక దేశాన్ని చంపేయడం అంటే మత్తు మందుకి అలవాటు చేస్తే దేశం చచ్చిపోతుంది. మీకు ఓపియం వార్ తెలుసు, మీరు చిన్నప్పుడు మీరు పాఠాల్లో ఉంటాయి మీకు చైనా ఓపియం వార్స్. అందరికీ మత్తు మందులు అలవాటు చేస్తే వాళ్ళకి తిరగబడే శక్తి పోద్ది, ఆలోచించే శక్తి పోద్ది. ఇది ఎవరైనా ప్రణాళికతో చేస్తున్నారా లేదంటే ఇది యాక్సిడెంట్గా జరుగుతుందో ఒకసారి దీని మీద దృష్టి పెడతాం. అలాగే సైబర్ క్రైమ్ ఒకటి ఎక్కువైపోయింది, సోషల్ మీడియాది కూడా. అది మీ బిడ్డలకు కూడా మీరు చెప్పాల్సిన తల్లిదండ్రులుగా చాలా బాధ్యతగా సోషల్ మీడియాను వాడాలి. ఈ మధ్యనే ఆస్ట్రేలియా గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే 16 ఏళ్ల వయసున్న వరకు అసలు సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేయకూడదని పెట్టారు. అలాంటివి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం ఆలోచించేలా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. డ్రగ్స్ ఎలా ఉన్నాయి నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.